Very good morning to all. ఈరోజు టాపిక్ ఏంటంటే, జనరల్గా మన గోల్డ్ రేట్ అనేది ఫిఫ్టీ థౌజండ్ నుంచి సెవెంటీ థౌజండ్ వరకు తగ్గి వస్తుందని చాలా రూమర్స్ అయితే వస్తున్నాయి కదా. సో అందులో ఎంత నిజమా ఉంది అనేది మనం ఒకసారి చూద్దాం. సో అంటే ఇది మీ ఓన్ అనాలసిస్ అంటే నేను కూడా కొంచెం అనాలిసిస్ చేశాను. అండ్ అనలిస్టులు ఎవరైతే ఉంటారో మన Bullion market లో గోల్డ్ గురించి విశ్లేషించి మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. సో వాళ్ళ ద్వారా వాళ్ళు ఏం చెప్తున్నారో జస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. మనకి గోల్డ్ ఇప్పుడు మనం చెప్పుకునేది టెన్ గ్రామ్స్ ఎలా అయిందంటే మనకి ఆల్మోస్ట్ వన్ ల్యాక్ అబోవ్ వరకు వెళ్ళి వన్ ల్యాక్ టెన్ థౌజండ్ వరకు వెళ్ళింది. ప్రెజెంట్ అయితే ఒక గ్రామ్ వచ్చి నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ అలా అయితే ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చి అలా ఉంది. అండ్ ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే టెన్ గ్రామ్స్ గోల్డ్ అనేది ఫిఫ్టీ థౌజండ్కి కానీ లేకపోతే సెవెంటీ థౌజండ్ కానీ తగ్గిపోతుందా అని డౌట్ ఉంది అందరికీ. ఇదేంటంటే లాస్ట్ టెన్ ఇయర్స్లో మనకి యావరేజ్గా తీసుకుంటే ఇయర్కి పర్ ఇయర్కి ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ పెరుగుతానే వచ్చింది గోల్డ్ అనేది. అండ్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి తీసుకుంటే టూ టు త్రీ ఇయర్స్ తీసుకుంటే ఇది అనేది ఏమైందంటే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్కి ఇంక్రీజ్ అయింది. సో ఇది గోల్డ్ అనేది ఇంక్రీజ్ అవుతా రావడం అనేది కామన్ అది. సో అందులో మనకేం డౌట్ అయితే లేదు. అండ్ ఇప్పుడు ఏంటంటే అసలు తగ్గడం అనేది నిజమా కాదా అని అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనమాట. సో గోల్డ్ మార్కెట్లో అనలిస్టులు అనేవాళ్ళు అనాలిసిస్ చేసి ఏం చెప్పారంటే, ప్రజెంట్ మనకి ఇప్పుడు ఏం జరుగుతుందంటే సినారియోలో వరల్డ్ వార్స్ జరుగుతున్నాయి, ప్రపంచ యుద్ధాలు జరుగుతున్నాయి కదా. Israel, Gaza and Russia, Ukraine and latest war వచ్చి కంబోడియా అండ్ థాయిలాండ్. సో ఇవి రష్యా ఉక్రెయిన్ వార్ కనుక ఆగిపోతే బంగారం రేట్ అనేది ఇంకా ఒక టెన్ పర్సెంట్ అనేది తగ్గొచ్చు. అంటే వన్ ల్యాక్ నుండి నైంటీ థౌజండ్కి జ టెన్ గ్రామ్స్ గోల్డ్ అనేది తగ్గుతుందన్నమాట. అండ్ ఇంకా ఏమైనా ఆప్షన్ ఉందా అని అంటే ఇజ్రాయిల్ గాజా కానీ కాంబోడియం థాయిలాండ్ ఇవి కూడా ఆగిపోతే యుద్ధాలు అనేవి, సో ఇవి ఆగడం పాసిబుల్ అయినా ఒకసారి ఆలోచించండి. అవి కూడా ఆగిపోతే ఇంకో ఫైవ్ పర్సెంట్ తగ్గొచ్చు. అంటే టోటల్గా ఇందాక రష్యా ఉక్రెయిన్ తగ్గితే టెన్ పర్సెంట్ అండ్ ఇవి రెండు Israel Gaza and Cambodia Thailand wars కనుక తగ్గిపోతే ఫైవ్ పర్సెంట్, అంటే టోటల్గా ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది గోల్డ్ రేట్ తగ్గే ఛాన్స్ అనేది ఉందన్నమాట. అంతకుమించి ఇంకా ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయా అంటే ఏదైనా ఒక దేశం అనేది దివాళా తీసేసి అండ్ జీ అంటే ఏంటి జీడిపి రేట్ అనేది జీరో లెవెల్స్లో వెళ్ళిపోతే కనుక, దివాళా తీసేస్తే కనుక అప్పుడు పెట్టుకున్నారు గోల్డ్ అనేది నిల్వ చేసి పెట్టుకుంటారు కదా, అదంతా కనుక అమ్ముకుంటే అప్పుడు అమ్ముకోవడం అంటే తక్కువ రేటుకి అమ్ముకుంటే అప్పుడు మనకి గోల్డ్ రేట్ అనేది ఒక ఫైవ్ పర్సెంట్ తగ్గే అవకాశం ఉందన్నమాట. అంటే ఇందాక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ప్లస్ ఇది ఫైవ్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్. ఇంకా అంతకుమించి తగ్గే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఒకవేళ కన్జంప్షన్ ఆఫ్ వేరియేషన్స్ అంటే మనం కన్జమ్ మనం కన్జ్యూమ్ చేసే గోల్డ్ అంటే పర్చేస్ చేసే బిహేవియర్ అనమాట. ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేదా ఎవరైతే గోల్డ్ పర్చేస్ చేసే వాళ్ళు ఉంటారో కన్జంప్షన్ అదే కదా. సో అది కనుక వేరియేషన్ ఏమైనా వస్తే లేదా డాలర్ వాల్యూ చేంజ్ అయినా, సో యూఎస్లో డాలర్ వాల్యూ చేంజ్ అయితే ఆటోమేటిక్గా మన గోల్డ్ మీద అయితే ఇంపాక్ట్ ఉంటుందని అందరికీ తెలిసిందే కదా. సో అది కూడా ఏమైనా డాలర్లో కనుక వేరియేషన్స్ వస్తే కనుక ఒక వన్ టు టూ పర్సెంట్ అనేది గోల్డ్ అనేది తగ్గుతుంది అని అది కామన్, జనరల్గా అందరికీ తెలిసిందే. అంతకు మించి తగ్గే అవకాశం ఉందా అని అంటే అసలు లేనే లేదు. ఒకవేళ ఇవన్నీ ఏవై ఇప్పుడు ఈ యుద్ధాలు ఉన్నాయి కదా, సో ఇవన్నీ కనుక ఒకే టైంలో ఏకకాలంలో కనుక తగ్గితే గోల్డ్ రేట్ అనేది వన్ ల్యాక్ నుంచి ఎయిటీ థౌజండ్కి వస్తుంది అనమాట. ఓకేనా? ఒకవేళ ఏకకాలంలో కనుక గోల్డ్ రేటు తగ్గకపోతే, పెరిగినా తగ్గినా ఫైనల్గా అయితే గోల్డ్ రేటు ఎయిటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్కి ఏమాత్రం తగ్గే ఛాన్స్ అనేది లేదు. సో ఇవన్నీ ఏకకాలంలో తగ్గితే, వార్స్ అనేవి ఇవన్నీ ఏకకాలంలో జరిగితే, అంటే మనం స్టార్టింగ్ నుంచి చెప్పుకున్నాం కదా, ఫస్ట్ వార్స్ అనేవి ఆగిపోతాయి, రష్యా ఉక్రెయిన్ ఆగిపోతే ఒక టెన్ పర్సెంట్ అని చెప్పాము, Israel Gaza and Cambodia Thailand ఆగిపోతే ఇంకో ఫైవ్ పర్సెంట్ అన్నాము, and consumption of gold and dollar rate కనుక వేరియేషన్స్ వస్తే వన్ టు టూ పర్సెంట్ అన్నాము. అంటే టోటల్గా ట్వంటీ పర్సెంట్ అనేది తగ్గే ఛాన్స్ ఉందని మనం చెప్తున్నాం. సో ట్వంటీ పర్సెంట్ అంటే ఏమవుతుంది, గోల్డ్ రేట్ అనేది పర్ టెన్ గ్రామ్స్కి ఎయిటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఈ మధ్యలోనే ఉంటుంది తప్పించి అంతకు మించి అయితే తగ్గే ఛాన్స్ అనేది లేనే లేదు. అర్థమవుతుందా? సో ఫిఫ్టీ థౌజండ్కి వస్తుంది, సెవెంటీ థౌజండ్కి వస్తుంది అనేది అయితే అదంతా రూమర్సే. అంటే ఒకవేళ ఈ యుద్ధాలన్నీ కూడా ఏకకాలంలో జరిగితే మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ తగ్గే ఛాన్స్ ఉంది టెన్ గ్రామ్స్కి. అంటే ఆల్మోస్ట్ ఎయిటీ, ఒక గ్రామ్ వచ్చి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ థౌజండ్, సో ఈ బిట్వీన్లోనే ఉంటుంది. అన్నీ ఒకటేసారి యుద్ధాలు ఆగిపోవడము, కన్జంప్షన్ రేట్లో కానీ లేకపోతే గోల్డ్ అనేది డాలర్ వాల్యూతో కానీ వేరియేషన్స్ కానీ ఇవన్నీ ఏకకాలంలో అయితే ఖచ్చితంగా జరగనే జరగవు. సో ఇలాగే యుద్ధాలు కంటిన్యూ అయినా లేదా కన్జంప్షన్లో ఎలాంటి లోటు లేకపోయినా, ఏ దేశం కూడా దివాళా తీయకపోయినా గోల్డ్ రేట్ అనేది ఇంకా పెరుగుతుందే తప్పించి తగ్గడం అనేది లేదు. సో ఇదంతా భ్రమ. కలలు అయితే కనొచ్చు కానీ మనం కలలు కానడం మాత్రం మానేసుకోవచ్చని నా ఒపీనియన్. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలామందికి ఎవరైతే గోల్డ్ పర్చేస్ చేయాలా వద్దా అని డెసిషన్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుందన్నమాట. సో ఎందుకని అంటే గోల్డ్ పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు nine thousand one hundred to nine thousand three hundred ఈ బిట్వీన్లో ఉంది కదా పర్ గ్రామ్ వచ్చి. సో ఇప్పుడు పర్చేస్ చేయకుండా యాభై వేలకు తగ్గుతుంది, డెబ్బై వేలకు తగ్గుతుంది అని ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ అయితే పెరిగే ఛాన్సే ఉంది కానీ తగ్గే ఛాన్స్ అనేది లేవు. ఎందుకని అంటే వా ఓల్డ్ వార్స్ అన్నీ ఒకటేసారి తగ్గడం పాసిబుల్ కాదు. ఓకేనా? ఎప్పటిది ఎవరైనా కొనాలి అనుకునే వాళ్ళు అండ్ ఒకసారి మార్కెట్ దగ్గర వెళ్ళి అనలిస్టులు ఏమైతే చెప్పారో, విశ్లేషకులు చెప్పింది ఇన్ఫర్మేషన్ మనకు ఉంటుంది, ఒకసారి సెర్చ్ చేసుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళని కూడా అడగవచ్చు అనమాట.
ఫైనల్గా అయితే ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye. Next వీడియోలో కలుద్దాం.